Hi friends, welcome to Orey Macha YouTube channel. అమెరికాతో జరగబోయే మ్యాచ్లో టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగానే ఉండబోతుంది. అదేవిధంగా ఇద్దరికి స్టార్ ఆల్రౌండర్కి అయితే జట్టులో చోటు కష్టమే అని కూడా తెలుస్తుంది. ఆ స్టార్ ఆల్రౌండర్ ఎవరు, అదేవిధంగా టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో టీమిండియా వరుస విజయాలతో దూసుకొని పోతుంది. మొదటగా ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, రిషబ్ పంత్లు అద్భుతంగా రాణించడం జరిగింది. బౌలింగ్లో హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా రాణించడం జరిగింది. ఆ తర్వాత పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో టీమిండియా వచ్చేసరికి ఆరు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు నమోదు చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి లో స్కోరింగ్ మ్యాచ్ అయినా కానీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా సాగిందని చెప్పుకోవచ్చు. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా పంతొమ్మిది ఓవర్లకే ఆల్అవుట్ అవ్వడం జరిగింది నూట పంతొమ్మిది రన్స్కు. ఆ తర్వాత బ్యాటింగ్ దిగిన పాకిస్తాన్ కేవలం నూట పదమూడు పరుగులకే పరిమితమైంది ఇరవై ఓవర్లో. దీంతో టీమిండియా ఆరు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. విజయంలో వచ్చేసరికి బ్యాటింగ్లో రిషబ్ పంత్ అద్భుతంగా రాణించాక బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ సూపర్గా రాణించడం జరిగింది. అందుకే టీమిండియా రెండు మ్యాచ్లు అద్భుతమైన విజయాలు అయితే నమోదు చేయడం జరిగింది. రెండు విజయాలతోనే గ్రూప్ ఏలో టీమిండియా టాప్ పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ఆ తర్వాత స్థానంలో అమెరికా ఉంది నాలుగు పాయింట్లతో. నెట్ రన్ రేట్ కారణంగానే టీమిండియా టాప్ పొజిషన్లో కొనసాగుతూ ఉంది. అయితే టీమిండియా తర్వాత జరగబోయే మ్యాచ్ వచ్చేసరికి అమెరికాతోనే ఒక మ్యాచ్ ఉంది, అదేవిధంగా కెనడాతోనే ఒక మ్యాచ్ ఉంది. అయితే నెల పన్నెండున అమెరికాతోనైతే మరి టీమిండియా తలపడనుంది. మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది అయితే పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. ముందుగా టీమిండియాలో వచ్చేసరికి రెండు భారీ చేంజ్లు అయితే చేంజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. జట్టులో వచ్చేసరికి మెయిన్గా అంటే మెయిన్గా శుభం దుబేను పక్కన పెట్టి అతని స్థానంలో యశస్వి జైస్వాల్ను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదా యశస్వి జైస్వాల్ లేకపోతే సంజు సామ్సన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. శివం దుబేని ఎందుకు తీసేస్తున్నారంటే శివం దుబే వచ్చేసరికి గత రెండు మ్యాచ్లో దారుణంగా అంటే దారుణంగా విఫలం అవడం జరిగింది. అదేవిధంగా వామప్ మ్యాచ్లో కూడా విఫలం అవడం జరిగింది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో రెండు రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కేవలం ఒక రన్కే అవుట్ అవ్వడం జరిగింది మరి శివం దుబే. అదేవిధంగా కూడా ఫీల్డింగ్లో కూడా అంత చురుగ్గా అయితే పాల్గొనలేకపోతున్నారు. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో కీలకమైన క్యాచ్ వదిలేయడంతోనే ఇంకా అతని పైన అయితే ఒత్తిడి అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. అయితే అమెరికాతో జరగబోయే మ్యాచ్లో మా శివం దుబేని పక్కన పెట్టి అతని ప్లేస్లో యశస్వి జైస్వాల్ కానీ సంజు సామ్సన్ కానీ తీసుకునే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా మరొక స్టార్ ఆల్రౌండర్ వచ్చేసరికి రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా ఇప్పటి వరకు టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు ఒక్క వికెట్ అంటే ఒక్క వికెట్ కూడా తీయలేదు. అటు బౌలింగ్లో సత్తా చాటుతలేడు, అదేవిధంగా బ్యాటింగ్లో కూడా ఆశించిన స్థాయిలో రాణించలేకపోతున్నాడు మన రవీంద్ర జడేజా. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో డకౌట్గా వెనుదిరగడం జరిగింది మన రవీంద్ర జడేజా. రవీంద్ర జడేజా పూర్తి అంటే పూర్తిగా వైఫల్యం చెందడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి కుల్దీప్ యాదవ్ను తీసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. రెండు చేంజులు తప్ప మిగతా ఏమాత్రం అంటే ఏమాత్రం చేంజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తలేదు టీమిండియా మాత్రం అయితే. ఒకవేళ జైస్వాల్కి మాత్రం అయితే టీమిండియా జట్టులో చోటు లభిస్తే మాత్రమైతే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుడు వచ్చేసరికి విరాట్ కోహ్లీ వచ్చేసరికి వన్ డౌన్గా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఈ రెండు చేంజ్ చేస్తారా లేదా అని అయితే ప్రజెంట్ వరకు అయితే క్లారిటీ లేదు. మ్యాక్సిమం మనకు అందుకున్న అందుతున్న సమాచారం ప్రకారం అయితే శివం దుబేను పక్కన పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా అమెరికాతో జరగబోయే మ్యాచ్లో మన టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ చేంజ్ చేస్తే రవీంద్ర జడేజాని తీసేసి కుల్దీప్ యాదవ్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగతా యథావిధిగా అయితే కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుంది మన టీమిండియా జట్టు ప్లేయింగ్ లెవెన్ అయితే. ఈ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే టీమిండియా అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గానే ఉంది చెప్పుకోవచ్చు. బౌలింగ్ పొజిషన్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ ఎక్సలెంట్గా రాణించడం జరుగుతుంది. వాళ్ళ తోడుగా హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్ కూడా రాణించడం జరుగుతుంది. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో టీమిండియా చాలా స్ట్రాంగ్ ఉంది. టీమిండియా ఏదైనా మెరుగుపరచుకోవాలంటే బ్యాటింగ్ పొజిషనే. బ్యాటింగ్ పొజిషన్లో పూర్తిగా అంటే పూర్తిగా విఫలమవడం జరుగుతుంది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ రిషబ్ పంత్ తప్ప మిగతా బ్యాటర్లు ఎవ్వరు కూడా రాణించలేదు. అది మరోసారి రిపీట్ అయితే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి యూఎస్ఏతో జరగబోయే మ్యాచ్లో బ్యాటింగ్ పొజిషన్లో టీమిండియా చాలా అంటే చాలా మెరుగుపరుచుకోవాలని, బలహీనత అధికం చేసుకుంటే గెలుపు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే యూఎస్ఏ జట్టును తక్కువ అంచనా వేయకూడదు. బలమైన పాకిస్తాన్ జట్టును కూడా ఓడించడం జరిగింది. అందుకే యూఎస్ఏ జట్టు కూడా ప్రతిష్టాత్మకంగానే తీసుకోవాలి. ఏ మాత్రం తేలిక తీసుకున్నా కానీ అయితే భారీ మూల్యం అయితే చెల్లించేదానికి తప్పదు. అందుకే టీమిండియా కూడా స్ట్రాంగ్ టీంనే పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఈ మ్యాచ్లో గెలిస్తే టీమిండియా వచ్చేసరికి సూపర్ ఎయిట్కి అయితే క్వాలిఫై అవుతుంది. మరి టీమిండియా గెలిచి సూపర్ ఎయిట్ క్వాలిఫై అవుతుందా లేదా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.